వైద్యం విలువెంత అనేది అర్థం వస్తే మనం ప్రతిదాన్ని విలువతో కొలుస్తూ ఉంటాం. మన పెళ్లి చేసుకోవాలన్నా మన వైఫ్కి ఎంత విలువ కట్టాలి, మన చదువుకు తగ్గట్టు ఉన్నదా అని చెప్పి విలువలతో కలిపి మన యొక్క ప్రతి సంస్కారాన్ని, తినే తిండిని కానించి మన సొంత ఫ్యామిలీని కూడా ఒక విలువతో కొలుస్తూ ఉంటాం. బరువు ఉండాలి ప్రతిదానికి, ఇది ఎంత, దీనికి ఎంత వాల్యూ ఉంది. అది చాలా తప్పు. రాజ్యాంగాల్లో రాశారు, అయినా తీసుకుంటూ ఉంటారు. సో అలాగే ఒక వైద్యంకి విలువ ఎంత అనేది చాలా పాయింట్. చాలా మంది వస్తారు, సార్ దీనికి ఎంతెందుకు, అదెందుకు, కమర్షియల్, ఈ పదాలను వాడుతూ ఉంటారు. ఒక కమర్షియల్ నుంచి ఒక చిన్న పదం చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్క ప్రాబ్లము ప్రతి ఒక్కసారి ఒక్కొక్క దానిగా ఉంటుంది. ఒక మామిడికాయ విలువ ఎంత, ఏ మామిడికాయ తింటున్నామో, ఎప్పుడు తింటున్నామో, ఎక్కడ తింటున్నామో, అది వేరే దేశం నుంచి వచ్చిందా. సో ఇలాగే చాలా ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉంటాయి. ఒక వైద్యానికి కూడా ఒక పర్టికులర్ పర్సెప్షన్లో ఉండాలి అని అంటే వాళ్ళకున్న కాంప్లికేషన్ ఏంటి, వాళ్ళకున్న మెడికల్ కండిషన్, చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. చేసే ఎక్విప్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది, చేసే స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది. సో దీనివల్ల చాలా మంది మాట్లాడే మాటలు ఒక డాక్టర్కి చాలా కించపరుస్తూ ఉంటాయి కొన్నిసార్లు, especially when you're trying to give the best out of it. So దీనికి ఇంతే ఉండాలి అనేది తప్పు నా ఉద్దేశం ప్రకారం. సో దీనికి వాల్యూ ఎంత, why we placing ఒక ప్రొసీజర్కి, ఒక కాంప్లికేషన్కి ఎంత ఉండాలి ఏంటి అనేది. ఈ వ్యక్తి నేను 2 సార్లు 3 సార్లు పైల్స్ చేయించుకున్నా అని చెప్పారు. సార్ మీరు పేర్లు చెప్పొద్దు, ఎక్కడ చేయించారు ఈ పైల్స్ ప్రొసీజర్, ఎన్నిసార్లు చేయించారు మీరు?
మేడ్చల్లో చేయించాను సార్ నేను.
సార్ మేడ్చల్ చేయండి, పేర్లు చెప్పొద్దు ఎవరివి.
Okay sir.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఏం చేయించారు?
మేడ్చల్లో ఫస్ట్ ఓపెన్ సర్జరీ అని చిన్న వస్తే దానికి దారం కట్టి చేశారు ఒక 2012లో. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏం ప్రాబ్లం రాలేదు.
2012 తర్వాత అది దానికి మీకు ఎనస్థీషియా ఇచ్చారా?
తర్వాత మనకి ఎన్ఎస్టీ మత్తు మొన్న నిన్న 31కి ఇచ్చారు సార్.
మత్తు
అంతకుముందు లేదు, అంతకుముందు నార్మల్.
అంత ముందు దానికి మంచం మీద పడుకోపోతే కాళ్ళు ఎత్తమన్నారు, కాళ్ళు రెండు గాళ్ళు ఎత్తిన తర్వాత తాడేశారు అది.
అంతే, అంటే ఇట్లా పడుకోబెట్టి చేశారు.
సో దీంట్లో ఏంటి, ఒక కాళ్ళు రెండు కాళ్ళు ఎత్తి దానికి తాడు కట్టడం, దీనికి ఎనస్థీషియా అక్కర్లేదు, పెద్ద థియేటర్ కూడా అవసరం లేకుండా పోయింది కదా అప్పుడు.
అవును సార్, టెక్నాలజీ లేదు కదా సార్ అప్పుడు.
అంత టెక్నాలజీ వద్దు మనకి, టెక్నాలజీ కూడా అవసరం లేదు, దానికి మనం తక్కువలో అయిపోతుంది. అలాగే దోసుల్లోనూ తిండి తినొచ్చు, ఆకలిస్తే వాటర్ బాటిల్ కొనుక్కుని కూడా దాహం తీర్చుకోవచ్చు. సో అలా కాళ్ళు ఎత్తి చేయించుకున్నావు, 10 ఏళ్ల వరకు తగ్గింది, అవునా?
దగ్గర 13 సంవత్సరాలు
తర్వాత మళ్ళీ మొన్న ఏం చేసావు, మళ్ళీ కాళ్ళు ఎత్తావు పైల్స్కి,
మొన్న మొత్తం నడుముకి మొత్తం ఇంజక్షన్ చేసి చేస్తారు.
మత్తు చేశారు థియేటర్లో అన్ని
అదే రేడియో మన లేజర్ ట్రీట్మెంట్ అనేసి అన్నారు సార్.
లేజర్ తోటి. సరే ఓకే. సో దీంట్లో ఏమైంది, దీంట్లో ఎనస్థీషియా ఇచ్చారు, కాళ్ళు ఎత్తాడు పైకి, సేమ్ మళ్ళీ అలాగే, కానీ దీంట్లో కొద్దిగా ఇచ్చారు. సో ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆయనకి ముడ్డులో యాబ్సెస్ ఫామ్ అయింది, దానివల్ల పెయిన్ ఉంది, దానివల్ల వచ్చారు. మీరు ఎంత దూరం నుంచి వచ్చారండి?
మేడ్చల్
మేడ్చల్ నుంచి. నేను ఆ రోజు స్కాన్ తీయించుకోమని 2 రోజుల కిందట చెప్పాను, మండే చెప్పాను.
మండే చెప్పారు సార్ మీరు.
సో ఆ రోజు చేయించుకున్నారా?
నిన్న చేయించుకున్నాను సార్, రాత్రి వచ్చింది ఆ రిపోర్ట్.
నిన్న చేయించుకున్నారు ఆ రిపోర్ట్. ఓకే సరే. సో నేను చెప్తుంది ఏంటంటే వైద్యానికి విలువ ఎంత అంటే మన ప్రాణం విలువ ఎంత, అది మీకే వదిలేస్తున్నాను. ప్రతి ఒక్క ప్రాణము దానికి దానికి తగ్గట్టుగా ఉంటుంది, అది మనం ఇచ్చుకునే వాల్యూ బట్టి ఉంటుంది. అంతేగాని ఇది కేజీ లెక్క కోడి పెట్ట కాదు, మాంసం కూడా కాదు. ఆ రోజు మార్కెట్ రేట్ ఎంత ఉందని అమ్ముకోవడానికి. సో మనకు మంచి క్వాలిటీ కావాలంటే, మంచి ట్రీట్మెంట్ కావాలంటే ప్రాస్పరస్గా వెళ్ళాలి. ఒక మనిషి జీవితము కోడికున్న రోజు రేటు కాదు, మేకకున్న రేటు కాదు కేజీ లెక్క అమ్మడానికి. Thank you.